నీ ఓటు, నోటుకు ఓటు, నోటుకు ఓటు, నోటుకు ఓటు, నోటుకు ఓటు, నీ ఓటు, నీ ఓటు, నీ ఓటు, నోటుకు ఓటు, నోటుకు ఓటు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్. ఫ్లాగ్ తో ప్రారంభమైంది కార్యక్రమం. అందరూ కూడా నిదానంగా రావాలి. ఫ్లాగ్ దయచేసి జిగ్జాగ్ అవుతండి అందరు ప్లీజ్. టూ లైన్స్ ఉన్నాయి కదా, ఆ టూ లైన్స్ కనపడే విధంగా రండి అమ్మా. మిత్రులారా, మనం ఈరోజు చేపడుతున్నటువంటి కార్యక్రమం ఓటు వేయడం మాత్రమే కాదు, ఓటర్లలో ప్రజాస్వామ్యం పట్ల అవగాహన స్థాయిని పెంచేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఓటర్లకు కావాల్సినటువంటి రాజకీయ అంశాలు, అలాగే అభ్యర్థులు మరియు ఎన్నికల ప్రక్రియ, వీటన్నిటిపైన కూడా అవగాహన కలిగి ఉండటం, ప్రజాస్వామ్యం యొక్క చైతన్యాన్ని
ఈరోజు మనం పాల్వంచ మున్సిపల్ హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసుకున్న స్వీప్ ఓటర్ల అవేర్నెస్ ర్యాలీ కొరకు టీటీడబ్ల్యూఆర్టీసీ, అట్లాగే ఎస్సీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఎన్ఎస్ఎస్, ఎన్సిసి స్టూడెంట్స్, అట్లాగే మెప్మా సంబంధించిన ఎస్హెచ్జి ఉమెన్, ఇంకా ఇందులో స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ, అలాగే జిల్లా స్థాయి అధికారులు, విద్యాశాఖ అధికారులు, అలాగే మెప్మా వాళ్ళు, మున్సిపల్ కమిషనర్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డిఎస్డిఓ గారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత ఉదయం పూట మీరందరూ కూడా ఇంత చలాకీగా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. మీరందరూ కూడా తప్పనిసరిగా ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయో అందరూ కూడా మీరు మే పదమూడో తారీఖున అందరూ మీరు ఓటు హక్కు వినియోగించుకోవటమే కాకుండా మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఓటు వేయించాలని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి మెసేజ్ వెళ్ళాలి తప్పనిసరిగా. కాబట్టి ఇక్కడికి వచ్చిన మహిళలు కావచ్చు, యూత్ గ్రూప్స్ కావచ్చు, అందరూ కూడా తప్పనిసరిగా మీరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. దీనితో పాటుగా మీరు మీ మీ గ్రామాల్లో డ్వాక్రా సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ గ్రూప్ సభ్యులందరికీ కూడా తెలియజేయాలి. దీంతో పాటుగా ఇంకొకటి, ఎన్నికల్లో మీకు అందరికీ కూడా తెలుసు, అందరూ డబ్బుల ద్వారా కానీ లేకపోతే గిఫ్ట్ ఇవ్వాలని కానీ ఇట్లా కొంతమంది ఓటర్లు ప్రలోభ పెడుతూ ఉంటారు. ఇట్లా కాకుండా ఉండటం కోసం సివిజిల్ యాప్ అని చెప్పేసి ప్లే స్టోర్లో ఒకటి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీ ఏరియాలో డబ్బులు పంచినట్టు కానీ లేకపోతే గిఫ్ట్ పంపిణీ కానీ లిక్కర్ల పంపిణీ కానీ ఇలాంటివి జరిగితే మీరు ఆ యాప్ ద్వారా చిన్న ఫోటో కానీ లేకపోతే ఒక సెకండ్స్ వీడియో కానీ పెడితే ఒక వంద నిమిషాల్లో ఆ ప్రాబ్లం అంటే ఒక పదిహేను నిమిషాల్లోనే మీకు ఫ్లయింగ్ స్క్వాడ్ ఆ ఏరియాకి వస్తారు. దాని మీద యాక్షన్ తీసుకొని ఒక వంద నిమిషాలు దానికి సంబంధించిన సమస్య కూడా పరిష్కారం అవుతుంది. అంటే వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం కానీ అక్కడ నుంచి అది జరగకుండా ఆపటం కానీ ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ప్లే స్టోర్ నుంచి సివిజిల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మీరు వీటికి సంబంధించిన కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కూడా one nine five zero toll free number కూడా మీరు తప్పనిసరిగా ఉపయోగించుకొని ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా చేయొచ్చు. మరొకసారి అందరికీ కూడా ఇందులో పాల్గొన్న అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ
India having eminent faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fear, fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language or any inducement. That's all. Thank you.